అందరికీ నమస్కారం అండి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో ఉన్న క్షిప్రా నది ఇది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటండి. మహాకాళేశ్వర్ టెంపుల్ ఉంటుంది. స్వామి మహాకాళేశ్వర రూపంలో పూజలు అందుకుంటూ ఉంటాడు, స్వయంభూ అందులోనూ. ఇక్కడ ఎక్కువగా భస్మారతి చాలా బాగుంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. మహాకాళేశ్వరుని ఉగ్రస్వరూపమే కాలభైరవుడు. అయితే ఇది ఉజ్జయిని నగరానికి దగ్గరలో ఉంటుంది. క్షిప్రా నది సమీపంలోనే కాలభైరవ టెంపుల్ ఉంటుంది అక్కడ. అయితే కా కోత్వాల్ అనమాట ఇక్కడ కాలభైరవ స్వామి. కాశీనగరానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు అక్కడైతే, ఇక్కడ ఉజ్జయినిలో ఇక్కడ కాలభైరవ స్వామి రక్షక భటుడు అనమాట. స్వామివారికి ప్రత్యేకంగా ఇక్కడ మద్యం సమర్పించుకుంటారు భక్తులు తమ కోరికలు నెరవేరడానికి. పంచమకారాల్లో ఒకటైన మద్యం ఒకటి స్వామివారికి సమర్పిస్తారు. భక్తితో సమర్పించుకోవాలండి. ఇక్కడ అంటే సీల్ చేసిన సీసాలు తీసుకుంటారు, ఓపెన్ చేసిన తీసుకోరు. స్వామివారికి ఇక్కడ మద్యం నైవేద్యంగా పెడుతున్నారు చూడండి. స్వామివారు స్వీకరించిన మూడు వంతులు స్వామివారికి, ఒక వంతు భక్తులకి ప్రసాదిస్తారు. ఎక్కువగా ఇక్కడ తాంత్రికులు అంటే సాధకులు, కాలభైరవ సాధకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది మంచి అనువైన ప్రదేశం అండి. అంటే కాలభైరవ అనుగ్రహం కూడా కలుగుతుంది. అఘోరాలు కానీ సాధకులు కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళు సేవ చేసుకుంటారు కాలభైరవుడిది. భక్తులు కూడా తమ కోరికలు నెరవేర్చుకోవడానికి అంటే ధైర్యానికి కానీ, లేకపోతే భయ నివారణ కానీ, శత్రుబాధల నుంచి కానీ, దుష్టశక్తుల నివారణ నుంచి రక్షిస్తాడని కాలభైరవుడికి మద్యం సమర్పించుకుంటారు ఇక్కడ. మీ మనసులో ఉన్న కోరికలు తొలగాలన్నా లేకపోతే భయాలు తొలగాలన్నా స్వామివారికి ప్రేమతో లేదా భక్తితో సమర్పించుకోండి, మీ కోరికలు నెరవేరుతాయి. అందరికీ కాలభైరవ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను.